Hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక 133 గజాల ప్లాటు వెస్ట్ ఫేసింగ్ DTCP approved లేఅవుట్లో అయితే చూద్దామని వచ్చేసాము. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుందాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మన వెంచర్కి ఆల్రెడీ 60 ఫీట్ రోడ్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ పోతే మనకు మహబూబ్ నగర్, జడ్చర్ల మహబూబ్ నగర్ 4 లైన్ హైవే వస్తుంది. ఇటు సైడ్ జస్ట్ ఒక 1 కిలోమీటర్ పోతే మనకు జడ్చర్ల నుంచి ఇటు బెంగళూరు వెళ్ళే NH 44 highway వస్తుంది. రెండు హైవే కనెక్టివిటీ ఉన్న నంబర్ 1 వెంచర్ అనమాట ఇది. మీరు క్లియర్గా బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ మనకు మహబూబ్ నగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా క్లియర్గా మీకు కనపడుతుంది. సో మంచి వెంచర్ అనమాట. ఇందులో అయితే మనకు ఇప్పుడైతే ఒక ప్లాట్ అయితే వచ్చేసింది. ఇక్కడ మొత్తం కూడా బ్యాక్ సైడ్ మొత్తం ఇండ్లే ఉన్నాయి. అది కూడా గవర్నమెంట్ గురుకుల్ రెసిడెన్షియల్ స్కూల్ అనమాట. ఇక్కడ నుంచి జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చేసి 3 కిలోమీటర్లు అవుతుంది. మహబూబ్ నగర్ టౌన్ వచ్చేసి ఒక 5-6 కిలోమీటర్లు అవుతుంది.